అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇల్లు చక్కబడాలి అంటే అంతా ఇల్లాల చేతిలోనే ఉంటుంది. ఇల్లు బాగుపడాలన్నా, ఇంట్లో ఉన్న వ్యక్తులు ఒక క్రమశిక్షణను పాటించాలన్నా, ఇంటి ఆదాయం పెరిగినా ఇంటి ఆదాయం తగ్గినా అన్నీ కూడా ఇంటి ఇల్లాల మీద ఆధారపడి ఉంటుంది. అయితే శ్రావణ మాసంలో కొన్ని పరిహారాలు కనుక పాటించినట్లయితే భర్త ఆదాయం పెరగడమే కాదు, మీ ఇల్లు కూడా సుఖ సంతోషాలు పెరుగుతాయి. మరి ఈ నేపథ్యంలో ఇంటి ఇల్లాలు ఏం పనులు చేయాలి, ఏం పనులు చేయకూడదు అన్న విషయం మనం పండితుల ద్వారా తెలుసుకుందాం, మనం ఇప్పుడు చెప్పుకుందాం. సామాన్యంగా ఇంట్లో ఏదైనా పని, ముఖ్యమైన పని తలపెట్టామనుకోండి, అది శుక్లపక్షంలోనే చేయాలి. అంటే అమావాస్య వెళ్ళినప్పటి నుంచి పౌర్ణమి వచ్చే వరకు. బహుళ పక్షంలో మంచి పనులు మొదలు పెట్టరు, ఎందుకంటే చంద్రుడి యొక్క కళలు తగ్గుతూ ఉంటాయి కదా, అందుకని మన పనిలో కూడా గ్రోత్ తగ్గుతుంది అని అది పండితులు చెప్తున్నారు. అలాగే ఆడవారు ఎప్పుడూ కూడా ఇంట్లో దిండు మీద కూర్చోకూడదు. ఆడవాళ్ళే కదా, ఎవరూ కూర్చోకూడదు. అలా కూర్చుంటేట తండ్రికి కష్టం వస్తుందిట. మరి మంగళవారం శుక్రవారం రోజుల్లో తలస్నానం చేయొచ్చా అంటే అస్సలు చేయకూడదు. మంగళవారం శుక్రవారం రోజుల్లో మామూలుగా తలమించి నీళ్లు పోసుకోవాలి తప్పితే తలంటు స్నానం ఎప్పుడూ పోసుకోకూడదు. అలా తలంటు స్నానం చేయడాన్ని శాస్త్రాలు కూడా తప్పుపడుతున్నాయి. అయితే ప్రతిరోజు తలస్నానం చేసే వాళ్ళకి వర్తించదు, కానీ ప్రతిరోజు సుమంగళి స్త్రీకి తలస్నానం అన్నది లేదు. ప్రతిరోజు తలస్నానం అస్సలు చేయకూడదు. ముఖ్యంగా మంగళవారం శుక్రవారం ఆడవాళ్ళు ఒకవేళ తలస్నానం చేస్తే సౌఖ్యాలన్నీ అంటే సుఖాలన్నీ దూరం అయిపోతాయి అంటూ శాస్త్రాలు హెచ్చరిస్తున్నాయి. బుధవారం కానీ శనివారం కానీ తలస్నానం చేస్తే ఐశ్వర్యం లభిస్తుంది అంటారు. మరి మగవాళ్ళు ఇంట్లో ఎట్టి పరిస్థితులలోనూ క్షౌరం చేసుకోవడం కానీ గడ్డం గీసుకోవడం కానీ చెయ్యకూడదు, అది దరిద్రం అని చెప్పి చెప్తారు. మరి చాలామంది ఆడవాళ్ళు చూడండి, శ్రావణ మాసంలో, అందులో శుభకరమైనటువంటి మాసంలో రాత్రి సమయంలో నిద్ర సరిగ్గా పట్టట్లేదు అని గాజులు, చెవి కమ్మలు, ఆఖరికి మంగళసూత్రం కూడా తీసి పక్కన పెట్టేస్తూ ఉంటారు. అలా కనుక చేశారు అంటే కోరి కోరి మీ భర్త గారికి కష్టాలు తీసుకొచ్చినట్టే. అలాగే మీరు ఎప్పుడైనా సరే కొత్త బట్టలు వేసుకునే ముందర కనీసం కాస్తైనా ఒక చోటైనా పసుపు బొట్టు ఖచ్చితంగా పెట్టాలి. స్త్రీలు ఎప్పుడూ కూడా వాళ్ళు ధరించిన నగలు వీళ్ళు పెట్టుకోవడం కానీ, వాళ్ళు వేసుకున్నటువంటి మంగళసూత్రపు నల్ల పూసలు వీళ్ళు వేసుకోవడం కానీ ఎప్పుడూ చేసుకోకూడదు. ఎవరి మంగళసూత్రం ఎవరి కోసమైతే చేయించారో నల్ల పూసలు వాళ్ళు మాత్రమే ధరించాల్సి ఉంటుంది. ఆఖరికి ఒకే ఇంట్లో ఉన్నటువంటి తల్లి కూతురైనా సరే ఒకరి నల్ల పూసలు మరొకరు ఎట్టి పరిస్థితులలోనూ ధరించకూడదు. ఉప్పు, మిరపకాయలు, చింతపండు, ధాన్యాలు ఇలాంటివి ఎవరికి ఇచ్చినా కూడా చేతికి ఇవ్వకూడదు, కింద పెట్టి తీసుకోమని చెప్పాలి. అది కూడా సాయం సంధ్యా సమయంలో అసలు ఎవరికి అప్పే ఇవ్వకూడదు.
కాకికి అన్నం పెట్టడం వల్ల పితృదేవతలకు సంతృప్తి ఇస్తుంది. టెంకాయను తాంబూలంగా ఎవరికైతే ఇవ్వాలి అనుకుంటారో వాళ్ళు 3 కళ్ళు ఉండే భాగాన్ని ఉంచుకుని మిగతా భాగాన్ని ఇతరులకి ఇస్తే అది చాలా మంచిది. ఎప్పుడూ కూడా స్త్రీలు జుట్టు విరబోసుకుని ఉండకూడదు. జ్యేష్ఠాదేవితో సమానం అంటారు. శుక్రవారం నాడు జీతం వచ్చిన వెంటనే కానీ, మీకు ఏదైనా డబ్బు అందిన వెంటనే కానీ, లేకపోతే ఇంట్లో ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా సాల్ట్ను కొనడం వల్ల ఆర్థికపరమైనటువంటి కష్ట నష్టాలన్నీ కూడా పోతాయి. అంతేకాదు, ఎప్పుడూ కూడా అమంగళకరమైనటువంటి మాటలు ఎప్పుడూ స్త్రీ మాట్లాడకూడదు. ఇంట్లో దుమ్ము ధూళి ఇలాంటివి ఉండకూడదు. ఎందుకంటే సాలెగూళ్ళు పట్టేసిన ఇల్లు అలా ఉంటే అవి దరిద్రానికి హేతువులు. అందుకని ఇల్లు ఎప్పుడూ కూడా పరిశుభ్రంగానే ఉంచుకోవాలి. లోకా సమస్త సుఖినో భవంతు.